Mega power star Ram Charan నుంచి రాబోతున్న కొత్త చిత్రం గేమ్ చేంజర్. అనివార్య కారణాల వల్ల చాలా ఆలస్యమైన చిత్రం ఈ ఏడాది చివరిలో విడుదలయ్యే అవకాశాలున్నాయి. ఇటీవలే సినిమాలో రామ్ చరణ్ పోర్షన్ అంతా పూర్తయిన విషయాన్ని దర్శకుడు శంకర్, నిర్మాతలు ధృవీకరించారు. ఇంకో పది పదిహేను రోజులు మాత్రమే షూట్ మిగిలి ఉన్నట్లు కూడా శంకర్ వెల్లడించిన సంగతి తెలిసిందే. దీంతో గేమ్ చేంజర్ ఎంతకి పూర్తి కావట్లేదని డేల్డా పడిపోతున్న చరణ్ అభిమానుల్లో ఉత్సాహం వచ్చింది. ఇదిలా ఉంటే గేమ్ చేంజర్లో చరణ్ పార్ట్ పూర్తి చేసుకుని వెళ్తున్న నేపథ్యంలో శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ ట్విట్టర్ హ్యాండిల్లో ఒక పోస్ట్ పెట్టారు. చరణ్ షూటింగ్లోకి అడుగుపెట్టిన తొలి రోజు, షూట్ పూర్తి చేసుకుని వెళ్తున్న చివరి రోజుకు సంబంధించిన దృశ్యాలకు సంబంధించి హింట్ ఇచ్చేలా ఓ చిత్రాన్ని రిలీజ్ చేశారు. తొలి దృశ్యంలో చరణ్ బనియన్ లుంగీ ధరించి హెలికాప్టర్ వైపు వెళుతుంటే, రెండో దృశ్యంలో ఫార్మల్ డ్రెస్లో చరణ్ హెలికాప్టర్ వైపు వెళుతున్నట్లుగా ఉంది. అంటే షూట్ మొదలైన రోజు, చివరి రోజు ఈ హెలికాప్టర్ ఎక్కే దృశ్యాల్ని తీశారా అనే చర్చ సాగుతుంది. ఆ సంగతేమో కానీ సినిమాలో హెలికాప్టర్ నేపథ్యంలో హైలైట్ యాక్షన్ సీన్స్ సీక్వెన్స్ ఉన్నాయని చిత్రవర్గాల ద్వారా తెలుస్తుంది. బనియన్ లుంగిలోనే హెలికాప్టర్ ఎక్కి వెళ్ళి విలన్ల పని పట్టే సీక్వెన్స్ను శంకర్ అద్భుతంగా చిత్రీకరించారని, థియేటర్లో హోరెత్తిపోయేలా ఈ ఎపిసోడ్ ఉంటుందని, చరణ్ అభిమానులకు అది పండగేనని చిత్రవర్గాలు అంటున్నాయి. శంకర్ సినిమాల్లో కొత్తదనం ఉంటేనే మాసును ఊపేసే సన్నివేశాలుంటాయని వారు చెప్తున్నారు. శివాజీ, రోబో లాంటి సినిమాలు అందుకు ఉదాహరణగా పేర్కొంటున్నారు. గేమ్ చేంజర్ కూడా ఆయన మైల్ స్టోన్ మూవీస్లో ఒకటి కాగలదనే అంచనాలున్నాయి. పోస్ట్ ప్రొడక్షన్ ఓ కొలికి వచ్చాకే ఈ సినిమా రిలీజ్ డేట్ అనౌన్స్ చేస్తామని శంకర్ ఇటీవల చెప్పిన సంగతి తెలిసిందే.